హాయ్ వివర్స్, మనం వచ్చేసి 1వ తరగతి అరుపుల పాట MAHARASHTRA GOVT PUNE TELUGU చూస్తున్నాము. బాల భారతి. అంతఃపురము అనేటువంటిది అహాతో కూడినటువంటి అక్షరాలు మనం చూడబోతున్నాము. అంతఃపురము అను పదంలో రెండవ ధ్వని ఏమిటి? తహ. ఇక్కడ వచ్చేసి జతపరుద్దాము. ఓ ఓత్వముతో కూడినటువంటి ఏ విధంగా గుర్తులు గుర్తించాలి అనేటువంటి చూద్దాము. ఔత్వము, అం, అహ. ఇక్కడ పదాలతో మొదటి ధ్వనిని గుర్తిద్దాము. జల్లెడ, చదర, జత, చాప, జాతర, జంతిక, చదరంగం. నీతి వాక్యాలు చదువుదాము, పాటిద్దాము. గురువులను గౌరవించుము, సాటి వారికి తోడ్పడుము, చేసిన మేలు మరువరాదు, పరులను నిందించరాదు. తర్వాత చుక్కలను కలుపుతూ విసర్గను రాస్తాము. కహ, గహ, చహ, జహ, టహ, తహ, మహ. తర్వాత జ, చ అనేటువంటి అక్షరాలు.